అటువంటి రోడ్ యాక్సిడెంట్లో చనిపోయిన వారికి ప్రభుత్వము ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఐదు లక్షలు, ఆర్టీసీ నుంచి రెండు లక్షలు చొప్పున ఏడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మన తాండూరు వాళ్ళు పదమూడు మందికి తాండూరు ఎమ్మెల్యే గారు వారి వారి అందజేయడం జరిగింది. అదేవిధంగా సేడం కర్ణాటకకు సంబంధించిన నాగమణి నాగమణి చనిపోవడం వల్ల వాళ్ళ భర్త మొన్న సావుకు ముందుండి కార్యక్రమాలు చేసిండు కాబట్టి ఆయన లెవెన్ డేస్ వరకు ఇంట్లోకి బయటికి రాకూడదని ఆయన కూతురు కూతురుకు ఆథరైజేషన్ ఇవ్వడం వల్ల ఇప్పుడు వారికి ఇచ్చినటువంటి ఏడు లక్షల రూపాయలు అందజేయడం జరిగింది.
నాగమణి నాగమణి
ఏది ఏమైనా ఇంకా నాందేడ్ అయినా
ఆ, మన ఇన్సూరెన్స్ ఇస్తారు sir. Nanded Nanded sir Nanded tipper driver.
Nanded అయినా ఒక ఆయన Tipper driver Nanded అయినా ఆయన సోమవారం వస్తామని చెప్పారు, సోమవారం చేస్తాం. ఏది ఏమైనా రోడ్డు పనులు కూడా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. రోడ్లు వన్ ఇయర్ లోపల వాళ్ళకు కాలపరిమితి ఎంత ఉన్నా అంతకంటే లోపలే ఇవ్వడానికి వాళ్ళు ముందుకొచ్చారు. పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. మేము దగ్గరుండి మా రెవెన్యూ సిబ్బంది, పోలీసు, రెవెన్యూ అందరూ కూడా కోఆర్డినేషన్తో నేషనల్ హైవే వారికి పూర్తి సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా రోడ్లు వీలైనంత త్వరగా పూర్తి చేయడానికి కృషి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రోడ్డు తొందరగా అయిపోతే ప్రమాదాల బారి నుంచి బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రోడ్లకు ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా కూడా ఎవరన్నా అభ్యంతరాలు ఉంటే ఆర్టీఓ గారు ఎప్పటికప్పుడు స్పందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వ అధికారులు సంబంధిత రెవెన్యూ, పోలీసు ఎవరికి ఏమి ఇబ్బంది ఉన్నా, ల్యాండ్ పోయినా ఎవరికైతే ల్యాండ్ అక్విజిషన్లో పోయి భూములు కోల్పోయిన ఉన్నారో వారికి ఇంకెక్కడెక్కడన్నా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా వాళ్ళు తీర్చి తీర్చడానికి ఆర్టీఓ గారు ముందుంటారు. కాబట్టి వాళ్ళకు సర్వే సర్వే ప్రకారం వాళ్ళు ఆర్బిటేషన్ చేసుకున్నారా?
నా- కొంతమంది అప్పీల్ కోర్టుకు పోయింది సార్.
కొంతమంది అప్పీల్ పోయిండ్రు, కొంతమంది ఎవరైతే తీసుకున్నారో ఎక్కడన్నా అడ్డంకులు ఉంటే కూడా వాళ్ళకి సంజాయించి ఆర్టీఓ గారు, పోలీసు డిపార్ట్మెంటు వారికి సానుకూలంగా సంపూర్ణ సహకారం రోడ్ హైవే, నేషనల్ హైవే వారికి, కాంట్రాక్టర్కు పూర్తి సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ కొంతమంది, నేను మొన్న కూడా చెప్పిన.